మల్కాజ్గిరి నియోజకవర్గంలో గులాబీ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా పనిచేస్తామని, నిద్రాహారాలు మానేనా మైనంపల్లి హనుమంతరావుని ఓడించి బీఆర్ఎస్ అభ్యర్థి గెలిపిస్తామని పార్టీలో చేరిన నందికంటి శ్రీధర్ అన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమక్షంలో Medchal Malkajgiri D C C president Nandikanti Sridhar, Congress senior నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు గులాబీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి చెమట రక్తము ధారపోసిన సముచిత స్థానం లేకుండా పోయిందని అన్నారు. బడుగు బలహీన వర్గాలకు మద్దతు ఇస్తూ అభివృద్ధికి పాటుపడుతున్న ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో పనిచేసేందుకు బీఆర్ఎస్ లో చేరుతున్నామని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి కేటీఆర్ మాట్లాడుతూ నందికంటి శ్రీధర్ కి కాంగ్రెస్ లో అన్యాయం జరిగిందని, ఆయన రాజకీయ సేవలకు తగిన గౌరవం కల్పిస్తామని భరోసా ఇచ్చారు.
డిసిసి అధ్యక్షుడిగా మరి సేవలు అందిస్తూ, అదేవిధంగా మల్కాజ్గిరి అసెంబ్లీ నియోజకవర్గానికి దాదాపుగా కాంగ్రెస్ అభ్యర్థిగా ఖరారై దాదాపుగా అన్ని రకాల తయారీలు చేసుకున్న తర్వాత ఆఖరి నిమిషంలో అన్యాయం జరిగింది, ఆఖరి నిమిషంలో నాకు తీరని నష్టం జరిగిందనే ఒక ఆవేదనతో మరి ఈరోజు ఒక పెద్ద నిర్ణయం తీసుకొని తన జీవితంలో మొట్టమొదటిసారి ఒక పార్టీ నుంచి రాజీనామా చేసి మరో పార్టీలోకి వచ్చేస్తున్న సోదరుడు ముందుగా నందికంటి శ్రీధర్ గారికి హృదయపూర్వకంగా వారికి స్వాగతం.
కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీకి ఎంతో పనిచేసినాము. కానీ ఆ పార్టీలో ఇక బీసీలకు మనుగడ ఉండదని మీరందరూ కార్యకర్తల ఒక నిర్ణయంతో ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీలో చేరి మరి వారు బీసీలకు ఎంతో ఆదరణ ఇస్తారు. మరి ప్రభుత్వ పరంగా కానివ్వండి, అన్ని రకాల కూడా పార్టీలో కూడా బీసీలకు న్యాయం జరుగుతుందన్న రోజు ఈరోజు వచ్చినాము. మన కష్టము మన రక్తం కూడా కాంగ్రెస్ పార్టీకి దారపోతే ఎక్కడ కూడా మరి రేవంత్ రెడ్డి గారు కానీ రేవంత్ రెడ్డి కూడా మనకు ఈరోజు ఏం చేయలేని పరిస్థితిలో మనము ఆ పార్టీని విడి బాధతోటైనా ఈరోజు మనకు ఒక పెద్ద వృక్షం లాంటి కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయాలని ఉన్నాము. మన ఆశయం ఒకటే. ఈరోజు మీ అందరికీ ఇక్కడ మీరన్నీ కూడా ఇరవై ఏళ్ళ నుంచి నాకంటే కూడా సీనియర్గా కాంగ్రెస్ ఉన్న వాళ్ళు కూడా ఈరోజు ఒకటే ఒక కారణంతో వచ్చిర్రు. మనమందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసి మల్కాజిగిరి సీట్ని అక్కడ టీఆర్ఎస్ అభ్యర్థి ఎవరైనా కూడా మనం గెలిపించి తీసుకొచ్చి దాని ద్వారా నేను మీ అందరి తరఫున మాటిస్తున్నా కేటీఆర్ అన్నగారికి, అది గెలిపించి తీసుకొస్తాము. మనం ఒక్కరోజు కూడా నిద్రపోకుండా కసిగా పనిచేసి ఎవరైతే పార్టీలో వాళ్ళకి స్థానం కల్పించినా మనం ఈ మనం ఈరోజు పార్టీలో ఏం లేకుండా వచ్చినాం. కానీ అక్కడ పోయిన వ్యక్తి పార్టీలో నాలుగు పదవులు ఐదు సంవత్సరాలు అనుభవించిపోయిన హనుమంతరావుని ఓడగొట్టి కేసీఆర్ గారు ఎవరు అభ్యర్థిని నిర్ణయించినా వాళ్ళని అత్యధిక మెజారిటీతోటి మల్కాజిగిరి మేడ్చల్ జిల్లాలని మల్కాజిగిరిలో అత్యధిక.